నర్సరావుపేట బరంపేట శ్రీ సరస్వతి శిశుమందిర్ ఉన్నత పాఠశాలలో శ్రీ సరస్వతీ విద్యాపీఠం- పల్నాడు జిల్లా కార్యాలయ భవన ప్రారంభోత్సవం శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ప్రారంభించారు. శ్రీ సరస్వతి శిశుమందిర్ పాఠశాలలు దేశం మొత్తం విస్తరించి ఉన్నాయి. పాలన సౌలభ్యం కోసం జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి విభాగాలుగా పరిపాలన నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం నూతనంగా పల్నాడు జిల్లా ఏర్పడింది. పల్నాడు జిల్లా కార్యాలయంను నర్సరావుపేట శిశు మందిర్లో ఈ కార్యక్రమంలో సింగం యోగాంజనేయ శర్మ, డాక్యుమెంట్ రైటర్ సన్నిధి వెంకట సుబ్బారావు, అధ్యక్షులు భవన నిర్మాణ కమిటీ ఎం నాగప్రసాదరావు, సాయిరాం, సీతారామాంజనేయులు, రాము, ఎస్ ఆనంద్ కుమార్, కోటేశ్వరరావు, వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
వాళ్ళు ఏంటంటే మన ఎదురుగా ఒక రకంగా ఉంటారు, మనం వెళ్ళిన తర్వాత ఒక రకంగా ఉంటారు. అంటే పిల్లలు కూడా ఇవాళ ఇంగ్లీష్ విద్య అనేది ముందుంది కాబట్టి ప్రపంచాన్ని వెళ్ళాలంటే అమెరికా లేదా రష్యా కానీ జర్మనీ వెళ్ళాలంటే ఇంగ్లీష్ విద్య మీద ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. సైన్స్ కూడా టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఈ సైన్స్ టెక్నాలజీ కూడా ఆ విధంగా మనం కూడా ఇక్కడ డెవలప్ చేసుకోవాలి. దానికి కూడా సీఈఓలు ఉన్నారు. సీఈఓలు ఏంటంటే మనం అడ్వైస్ తీసుకుంటే కనుక దీన్ని ఎలా అప్గ్రేడ్ చేసుకోవాలి, పిల్లలు ఎలా చేసుకోవాలి. నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్, మీరు టౌన్లో స్వాతి షాపింగ్ మాల్ అని మనం ఓపెన్ చేశారు, చూశారు కదా స్వాతి షాపింగ్ మాల్. మరి ఓపెన్ చేసిన తెల్లారి నుంచి వందల మంది వేల మంది కస్టమర్లు వచ్చారు ఆ స్వాతి షాపింగ్ మాల్కి, అంటే బట్టలు కొనటానికి. అంటే దానికి క్యాంపెయినింగ్ చేశారు వాళ్ళు. అట్లా నేను ఆశ్చర్యపోయా, అసలు మనం ఏదన్నా హాస్పిటల్ ఓపెన్ చేసినా వీళ్ళ అడ్వైస్ తీసుకుందాం అనిపించింది నాకు. ఎందుకంటే అంత క్విక్గా క్యాంపెయినింగ్ చేశారు, అంత క్విక్గా మన మార్కెటింగ్ కూడా చేయగలిగారు. ఇవాళ సూత్రాలు పెరిగిపోయినాయి అన్నిటికీ, మార్కెటింగు, క్యాంపెయినింగు, మరి డిజిటల్ డిస్ప్లేలు ఇవన్నీ ఉంటే కానీ జరగని రోజులు. అంటే ఇది సాంప్రదాయబద్ధంగా వెళ్ళే రోజులు, ఆ రోజులు పోయినాయి. అయినా కానీ మన సాంప్రదాయాన్ని వదలకూడదు, హిందూ ధర్మాన్ని వదలకూడదు, సనాతన ధర్మాన్ని వదలకూడదు. కొంతమంది పిల్లలు దానికి మక్కువతో వచ్చి చేరతారు. ఆ విధంగా వచ్చినప్పుడు మరి శంకరాచార్యులు గారు మన భారతదేశంలో పుట్టారంటే అది ఒక గొప్ప అదృష్టం మనకి. అట్లానే వివేకానంద స్వామి కానీ, స్వామి వివేకానందుడు, పుట్టపర్తి సాయిబాబా, షిరిడి సాయిబాబా, వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారు? ఇవన్నీ కూడా హిందూ ధర్మాన్ని కాపాడటానికి దేవుడు పంపించాడు. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. స-